అందుకనే నీళ్ళు వచ్చినవా?
Hello guys, welcome back to our channel Kundhan Raj Telugu vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మా ఇద్దరు పిల్లలతోని ఒక చిన్న వీడియో అయితే తీస్తున్నా. వీడియో అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడురి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కుందన్, షాను అనుకుంది. ఈ చిప్స్ ప్యాకెట్, చాక్లెట్లు తిను మంచిగా. షాన్ లేచింది అనుకో, డాడీ కొనిచ్చిన చెప్పు, సరేనా?
నాకు డాడీ ఇచ్చింది, డాడీ ఇచ్చింది. పిచ్చి మొక్కు కూడా కొనిచ్చిందా? సంగతి చెప్తావు బిడ్డ.
A few minutes later.
ఇప్పుడే ఇంటికి వచ్చిన, బాగా ఆకలి అవుతుంది. మా షాన్ గారిని అన్నం పెట్టమని అడుగుతా, పెడుతుందా పెట్టదా చూస్తా. షాను, అన్నం పెట్టమ్మా.
ఎప్పుడు నువ్వు వేసుకోపో, నువ్వు వేసుకోపో.
అమ్మ.
వేసుకోపో.
అమ్మ, ఏమి నీళ్ళ నీరా దూపు అవుతుందిరా.
ఎప్పో తెచ్చుకోపో, పో తెచ్చుకోపో.
ఏమైంది దీనికి? అలా నీళ్ళు ఏమంటే ఇస్తలేదు, అన్నం పెట్టమంటే పెడతలేదు. మా కుందన్ గాడేమో ఇటు పోయింది, కనిపిస్తలేదు.
A few moments later.
చెల్లకేక్ కొనిచ్చింది కదా, ఆ పిచ్చి మొక్క మీద నీళ్ళు పోస్తా.
ఏమైందిరా? ఎందుకు పోసినావు నీళ్ళు? వేసిపోకుందానా?
నాకు చాక్లెట్ కొనిలే కదా, అందుకనే నీళ్ళు వచ్చినవా?
అమ్మా, చూసినా, అమ్మ కుందనానికి చాక్లెట్ చిప్స్ కొనిచ్చిపోతే ఆమె గోనియాలే అని చెప్పి ఆమె మేము నా మీద నీళ్ళు పోసింది. చెవులోకి పోయినాయి, మొత్తం చెవులో నీళ్ళు పోసింది. నీ అమ్మ, నీ సంగతి చెప్తావు బిడ్డ. నీ అమ్మ, ఏందే? చూసిరా? ఇప్పుడు నెక్స్ట్ వీడియో పార్ట్ 2 వస్తుంది. అప్పుడు షాన్ గానికి ఏం మరి అన్ని కుందనే అనుకునే వస్తా. నీ సంగతి చెప్తావు బిడ్డ, నా మీద నీళ్ళు పోసినా నీ సంగతి చెప్తా. ఫ్రెండ్స్, నేను ఒక ఆమెకు చాక్లెట్లు కొనిచ్చి ఇంకొక ఆమెకు కొనియకపోయేసరికి ఇద్దరికి సమానంగా కొనియిరి, లేకపోతే ఇగో ఇట్లుంటది మరి పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.